సదాచారాలు ఎల్లప్పుడూ ఆచరించదగినవి. వీటిని నిర్లక్ష్యం చేయకూడదు. మన కుటుంబం, మన గౌరవం, మన ఆరోగ్యం. సాయం చేయడానికి ముందు తగాదాకి వెనుకాడడం మంచిది. ఇతరులకు బాధ కలిగేలా ప్రవర్తించకూడదు. అంగవైకల్యం కలవారిని, అందంగా లేని వారిని హేళన చేయకూడదు. కష్ట సమయాల్లో ధైర్యంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవాలి. తోడబుట్టిన వారితో బాంధవ్యాన్ని నిలబెట్టుకోవాలి. బంధువులు, మిత్రులు చెప్పుకునే తమ రహస్యాలను ఎవరికీ చెప్పకూడదు. ఇంట్లో ప్రేమ, గౌరవం, అభిమానం ఉంటే పిల్లలు కూడా వాటిని ఆచరిస్తారు. చెడ్డవారితో స్నేహం మంచిది కాదు. అప్పులు, వడ్డీ లేని జీవితం గడపడానికి కృషి చేయాలి.